నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో రోడ్డుపై వీధి లైట్లు లేక ఒక వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఓ నగర కాలనీ వాసులు రిటైర్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ ఉద్యోగి తిరుమన్ దాస్ లక్ష్మీ నరసింహగౌడ్ మాట్లాడుతూ వెంకటేశ్వర కాలనీలో వీధి లైట్లు, ఫారెస్ట్ ఆఫీస్ పక్కన మున్సిపల్ సిబ్బంది వీధి లైట్లు వేస్తే దిక్కులేదు. హెల్త్ డిపార్ట్మెంట్ రిటైర్మెంట్ ఉద్యోగి తిరుమన్ దాస్ లక్ష్మీ నరసింహగౌడ్ మానవతా దృక్పథంతో రాత్రిపూట లైట్లు వేస్తూ తెల్లవారుజామున ఆఫ్ చేస్తూ ఉన్నారని తెలిపారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ స్పందించి వీధి లైట్లు వేయించి వాహనదారులకు రక్షణ కల్పించగలరని కాలనీ వాసులు కోరుతున్నారు.
వీళ్ళకు రోజు జీవనోపాధి చేసుకోవడానికి రొట్టెలు అమ్ముకొని ఏదో బతుకు తెరువు కొరకు అది చేసుకోవడానికి చిమ్మ చీకటిగా ఉండే వాళ్ళ బతుకు తెరువులకు ఈ చీకట్లో చేసుకోవాలంటే ఏదో పురుగు పూసి ఎటువంటి ఏమైనా వస్తే ఇబ్బందులు అవుతాయని జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉంది. మన మున్సిపల్ వాళ్ళు ఏం చేస్తున్నారో వారం నుంచి 10 రోజుల నుంచి ఇక్కడ లైట్లు వస్తలేవు.
నెల రోజులు
ఆ పరిస్థితిని గమనించి తక్షణమే దీని మీద చర్య తీసుకోవాలని మున్సిపల్ చైర్మన్కి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు కూడా చెప్పండి అమ్మా, ఏ పరిస్థితి?
ఈడ కరెంటు పోయింది, కరెంట్ అసలే ఉండదు, ఎవ్వరు పట్టించుకోరు.
ఒక 10 రోజుల నుంచి వస్తలేదు. 10 రోజుల నుంచి మనకు అస్సలు
నెల రోజుల నుంచి పోతుందా కరెంటు?
నెల రోజులు అయింది పోయి కూడా
ఇది పరిస్థితి.
మీరు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చిరా?
ఎవ్వరికి ఇవ్వలే. మేము ఇంకెవరికి ఇస్తాం కంప్లైంట్, ఎవరికి ఇవ్వలే.
ఇది పరిస్థితి. ఎందుకంటే రోజు మేము రోజు వాకింగ్ పోయి వస్తుంటాం, పాపం రోజు అడుగుతుంటాం ఏందమ్మా పరిస్థితి అంటే సార్ ఇట్లా ఉంది, ఎవరేం పట్టించుకుంటలేదు చేస్తలేరు అంటే ఈ రోజు తక్షణమే దీని మీద చర్య తీసుకోవాలని మీకు తెలపడం జరిగింది.
అగో మేము ఛార్జింగ్ లైట్ తెచ్చుకొని పెట్టుకున్నాం. అగో ఛార్జింగ్ లైట్.
నా దృష్టికి కూడా ఒక వారం రోజుల నుంచి ఇది ఈ లైట్లు వస్తలేవని దృష్టికి వచ్చినందుకు దీని మీద చర్య తీసుకోవాలని మున్సిపల్ చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లే ఆర్ఆర్ కాలనీ కూడా ఆడ కూడా స్తంభాలకు లైట్లు సరిగ్గా వస్తలేవు. రోజు ఆడ లైట్లు వేసే పరిస్థితే లేదు. నేనే రోజు వేయడము తీయడం జరుగుతుంది.
లేట్ అయిందాక
నేను ఒక రిటైర్డ్ ఎంప్లాయీగా నేను చూస్తున్నా, నీవు 8-9 గంటలకైనా కానీ ఎవరు బంద్ చేస్తలేరు, 7 గంటలకైనా ఎవరు వేస్తలేరు. నేనే వేస్తున్నా, నా బాధ్యతగా ఒకటి. ఎందుకంటే విద్యుత్ దాన్ని నష్టం జరగకుండా, ఇప్పుడు గవర్నమెంట్ అయినా నష్టం జరగకుండా నేనే అది చేసుకుంటున్నా. అక్కడ లైట్ సరిగ్గా వస్తలేవు. దీని మీద కూడా మున్సిపల్ చైర్మన్ గారు సరి అయిన చర్య తీసుకోవాలి. ఆ సిబ్బంది మీద ఎవరో ఏం కథనో, అక్కడ ఆ ఏరియా వాళ్ళకు ఎవరున్నారో ఏం కథనో, ఆ టైము కరెక్ట్ వేయాలి చెయ్యాలి. అక్కడ లైట్లు
మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకుంటలేరు. దూరం దూరం చీకటి ప్రమాదాలు అవుతాయి సార్, డేంజరు.
చీకటి ప్రమాదంగా మారిన లైట్లు లేకుండా
దమ్ము దమ్ము ఆడ.
మళ్ళీ వానలు వస్తున్నాయి, వైర్లు పడితే మళ్ళీ ఇబ్బంది.
అవును, ఎంత చీకటి అంటే అంత.
ఆ చిమ్మ చీకటి నేను నిర్మానుష్యంగా ఉండదు, అక్కడ ఉండే ఇక్కడ లేవు, జామున పడతారు ఇక్కడ.
3 స్తంభాలు లైట్లు,
ఇంకోటి ఇక్కడ మళ్ళీ డివైడర్ ఉంది ఇక్కడ.
డివైడర్ ఉంది.
డివైడర్ మళ్ళేటప్పుడు ప్రమాదాలు
దగ్గర 10 డేస్ అవుతుంది.
10 డేస్ అయినాయి.
సాక్షిలో 10 రోజుల నుంచి ఇక్కడ వెలుతురు లేదు.
గత 10 రోజుల నుంచి చిమ్మ చీకటి, నైట్
నానా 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 ఇబ్బందులుగా ఉంది ఇక్కడ పరిస్థితి.
7 గంటలు అయిందంటే కరెంట్ అనేది వస్తలేదు, నిర్మానుష్యంగా అయింది.
చిమ్మ
రోజు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక్కడ డివైడర్ ఉంది, మలిపినప్పుడు మలుపు వద్ద తీవ్రమైన ప్రమాదాలు, యాక్సిడెంట్లు అవుతున్నాయి.
జరుగుతున్నాయి. దీన్ని ఎంబడే ఇమీడియట్గా దీన్ని చర్య తీసుకోవాలని మేము ప్రజలను కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏఈ గారు కానీ మున్సిపల్ చైర్మన్ గారు మరియు
మున్సిపల్ చైర్మన్ అట్లే మన కమిషనర్
కమిషనర్ గారు కూడా దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం. పబ్లిక్ మరి ఇంత ఇబ్బంది అయితే పట్టించుకుంటలేరు.
మన ఆర్ఆర్ కాలనీలో కూడా లైట్లు సరిగ్గా వస్తలేవు.
మళ్ళీ ఇప్పుడు డిస్టిక్ అయింది, పన్నులు గిన్నులు ఎక్కువనే వసూలు చేస్తున్నారు.
మన ఆర్ఆర్ కాలనీలో కూడా లైట్లు సరిగ్గా వస్తలేవు. మన ఫారెస్ట్ ఆఫీసు అవతలి స్తంభాల నుంచి వస్తలేవు.
హౌసింగ్ బోర్డ్ ఓం నగర్ కాలనీ చాలా తీవ్రమైన ఇబ్బంది ఉంది కరెంటు.
దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.